అందరికీ నమస్కారం అండి. మార్గశిర మాసం మొదటి గురువారం అయితే నేను ఎలా పూజ చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. గడప దగ్గర ఇలాగ ముగ్గులు వేసుకుని ఇలాగా దీపం వెలిగించుకోవాలండి. ఎర్రమన్నుతో వేస్తారన్నాను కదా, ఇలాగా పెద్ద ముగ్గులు వేసేదాన్ని. ఈసారి అయితే ఇంక ప్లేట్ తోటే వేసాను. ఇలాగా వేసి ఇలాగా ఎంట్రన్స్లో అయితే కలసము ఈ ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నానండి. ఇవేమో చెట్టును విడిచిన పువ్వులు కోసుకుంటున్నాను. మందారం పువ్వులు రెండే విడిచినవి, ఒకటి కోసుకుని ఒకటి ఉంచేసానండి. గుత్తు పూలు విడిచినవి కోసుకుంటున్నాను, మొగ్గలు అయితే వదిలేసాను. ఈ గన్నేరు పువ్వులు కనకమహాలక్ష్మికి ఇవి ఇష్టమండి ఈ పువ్వులు అంటే. ఈ పువ్వులన్నీ కోసుకున్నాను అమ్మవారికి. కోసుకొని ముందు రోజే ఇలాగ గ్యాస్ కడిగేసుకొని ఇలా సిద్ధం చేసుకున్నానండి. సిరాన్నం అయితే వండుతున్నాను అమ్మవారికి. నూనెతో వండిన ప్రసాదాలు అయితే పెట్టరు కదా, నేనైతే కుదిరితే ప్రసాదం వండుతానండి. లేదనుకోండి కొబ్బరికాయ, అరటిపళ్ళు, ప్రసాదం ఏమైనా ఫ్రూట్స్ ఉంటే అవి పెట్టేసుకుని దండం పెట్టుకుంటాను. నాకు ఏ వారం కుదిరితే ఆ వారం ప్రసాదం వండుకుంటూ ఉంటాను. నాకైతే ఈ వారం కుదిరిన మళ్ళీ ప్రసాదం వండానండి. అమ్మవారికి అయితే ఇలాగ మాల వేసుకుని ఇలాగైతే పువ్వులు పెట్టుకుంటున్నాను. మన చెట్టుని విడిచిన పువ్వులు కదా, ముందు ఇవి పెట్టుకున్నాకే మనం కొనుక్కున్న పువ్వులు పెట్టుకోవాలి. ఎందుకంటే అదో సంతోషం కదండి, అమ్మవారికి మనం పెంచిన మొక్కల పువ్వులు పెట్టుకుంటే మనకి సంతోషం. ముందు అవి అమ్మవారికి పెట్టేసుకొని నీకోసమే పూసినాయి అమ్మ అని చెప్పి మనం పెట్టామనుకోండి మనకు ఆనందం అనమాట. అమ్మవారికి పెట్టాము మన పువ్వులని. ఇక గులాబీలు అయితే నేను కొనుక్కున్నవి, ఇవి కూడా అమ్మవారికి అయితే ఇలా అలంకరించుకుంటున్నాను. తలస్నానం చేసిన తర్వాత తల దూకోకుండా తలంతా ఆరిపోయాక తల ఆరబెట్టేసుకొని టవల్తో తుడుచుకొని అల్లేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని పూజ చేసేసుకోండి. కాళ్ళకు పసుపు రాసుకోండి. తలలో దువ్వాని పెట్టొద్దు, తర్వాత పెట్టుకోండి. కావాలంటే పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు ఏమైనా ఆఫీస్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా తల దూకుని వెళ్ళొచ్చు. అది కూడా ముందు రోజు దువ్వాని కూడా శుభ్రంగా నీట్గా చేసేసుకోవాలండి. ఎందుకంటే నూనె ఉంటుంది కదా, నూనె అనేది తలకు తగలకూడదు కదా. అందుకని పూజ ఈ ఇప్పుడే కాదండి, ఏ పూజకైనా సరే తలస్నానం చేసేసి తడి లేకుండా శుభ్రంగా నీట్గా తుడుచుకుని అల్లుకుని పూజ చేసేసుకోవాలి. కానీ తలలో దువ్వాని మాత్రం పెట్టొద్దు అంటారు. ఈ పూజకే కాదు, అమ్మవారికి మహా మార్గశిర మాసంలోనే కాదు, ఏ పూజకైనా సరే తలలో దువ్వాని పెట్టి దువ్వుకుని పూజ చేయొద్దు అంటారు. పూజ అయిపోయిన తర్వాత తల దువ్వుకోవచ్చు. ఈవినింగ్ పూజ చేసుకున్నా సరే మనం ఎలాగో ఉదయం తల దువ్వుతాం కాబట్టి ఉదయాన్నే చేసుకునే పూజకైతే తలలో దువ్వాని పెట్టొద్దు అంటారండి. ఈ పూజకే కాదు, ఏ పూజకైనా సరే దువ్వాని పెట్టుకోకుండానే దు తల అల్లుకొనేసుకుని పూజ చేసేసుకోవాలంతే. తర్వాత అయితే నేను వినాయకుడిని చేసుకున్నానండి. పసుపు వినాయకుడిని చేసుకుని పసుపు వినాయకుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అన్నీ వేసి ఇలాగైతే పూజ చేసుకుంటున్నాను. దీపలక్ష్మిలు కూడా పూజ చేసుకుంటున్నానండి. పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి దీపలక్ష్మిలు కూడా పూజ చేసుకుంటున్నాను. మనము వేడితో చిలకరిస్తాం కదా గంధం. మన పంతులు గారు అంటున్నారు, వేడితో చిలకరించడం కాదమ్మా, ఏదైనా పువ్వు ముంచి గంధంలో పెట్టండి అమ్మవారి దగ్గర ఎక్కడైనా సరే, వేలుతో చిలకరించొద్దు అంటున్నారు. ఎప్పుడు నేను వేలుతోటి చిలకరించేదాన్ని. సరే అనేసి నేను ఇంకా అలా పువ్వుతో పెడుతున్నాను. నేత దీపారాధనకి అద్దుతున్నాను గంధం అనమాట. తర్వాత అయితే నేను వినాయకుడికి అష్టోత్తరం చేసుకున్నానండి. వెండి పువ్వులు ఉన్నాయి కదా, దాంతో వినాయకుడి అష్టోత్తరం అయితే చేసుకున్నాను. మనం ఏ పూజ చేసినా వినాయకుడి పూజ చేస్తాం కదా, అష్టోత్తరం చేసుకుంటే ఆయనకు కూడా మంచిదండి. అష్టోత్తరం అంటే ఆయన పేర్లు నూట ఎనిమిది పేర్లు చదువుతున్నట్టే కదా మనం. అందుకని వినాయకుడికి కూడా అష్టోత్తరం చేశాను ఈసారి. చేసుకుని బెల్లం ముక్క ఇష్టం కదా వినాయకుడికి, బెల్లం ముక్క నైవేద్యం పెట్టాను. పెట్టిన తర్వాత ఇప్పుడైతే అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. అమ్మవారికి అయితే పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ వేసి అమ్మవారికి అయితే పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారికి కూడా మనం ప్రసాదం పెట్టిన తర్వాత అమ్మవారికి కూడా బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఏం వండినా వండకపోయినా సరే, వండినా సరే బెల్లం ముక్క పెట్టాలండి, వండకపోయినా సరే బెల్లం ముక్క పెట్టాలి. ఎందుకంటే కథలోనే ఉంది కదా, అమ్మవారికి బెల్లం ముక్క నైవేద్యం పెడుతుంది ఆ అమ్మాయి, అమ్మవారు కూడా కరుణిస్తుంది. అందుకే మనము బెల్లం ముక్క కంపల్సరీ పెట్టాలండి. ఈరోజైతే మనం కూడా నూనెతో వండిన పదార్థాలు తినకుండా ఉండడమే మంచిది. వండగలిగితే నూనెతో తిన వండిని తినకండి. నేనైతే ముద్దపప్పు కింద వండుకొని తాలింపు కావాలంటే కొద్దిగా నెయ్యి వేసి తాలింపు పెట్టుకుంటాను, లేదంటే పచ్చిమిరపకాయ వేసి ముద్దపప్పు వండేసుకొని అదే తింటానండి. ఇంకా దాంట్లో కారం కూడా వేయను, అలా తింటాను. ఈ ఒక్కరోజు మనం నూనె లేకుండా ఉన్న పదార్థాలు తింటే చాలా మంచిదండి. వినాయకుడికి నైవేద్యం పెట్టాను కదా, హారతి ఇస్తున్నాను. వినాయకుడికి కూడా హారతి ఇచ్చి అప్పుడైతే అమ్మవారికి నేను ఇలాగా నేను వైజాగ్లో ఉండగా కనకమహాలక్ష్మి తల్లికి పూజ చేయించుకుంటే ఇది ఇచ్చారు మాకు. అప్పుడు రెండు ఉంటాయి నా దగ్గర. అయితే ఈ అమ్మవారికి అయితే నేను అభిషేకం చేసుకుంటున్నానండి. ముందైతే ఆవు పాలతోటి ఇలాగా అభిషేకం చేసుకుంటున్నాను. అమ్మవారికి అక్కడ మనం టికెట్ ఉంటుందండి, వెయ్యి రూపాయలు ఎంత అయ్యింది. ఫస్ట్ నేను మ్యారేజ్ అయినప్పుడైతే త్రీ హండ్రెడ్, తర్వాత ఫైవ్ హండ్రెడ్ అయింది, ఇప్పుడైతే థౌజండ్ అయ్యింది ఆ టికెట్.
పంచద్రవ్యాలతోటి అభిషేకం చేయిస్తారు. మన చేత చేయిస్తారు. అమ్మవారి విగ్రహానికి లోపలికి మనం వెళ్ళొచ్చు, మన చేతే చేయిస్తారు. ఆ వీడియో ఆల్రెడీ నేను ఫస్ట్లో పెట్టానండి, నేను వెళ్ళి చేయించుకున్న పూజది. అమ్మవారికి కూడా పసుపు మనకి ఇచ్చి అమ్మవారి ముఖాన్ని అంతటికీ రాయమంటారు. మన చేతులతో మనమే అమ్మవారిని ముట్టుకుని మరి రాస్తామండి పసుపు. మీకైతే ఒళ్ళు జలతరిస్తుంది ఆ అభిషేకం చేయించుకుంటే మాత్రం. ఆడవాళ్ళకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ పసుపుని మళ్ళీ మన సూత్రాలకి రాసుకోమంటారు. అసలు ఎంత భాగ్యమో అనిపిస్తుంది ఆ పూజ చేయించుకోవడం. అలా మన చేతులతోటి ఆవు పాలు, పెరుగు, తేనె అన్నీ వేయిస్తారు, పసుపు రాయిస్తారు, కుంకుమ బొట్టు పెట్టిస్తారు, అన్నీ మన చేత చేయిస్తారు. పంతులు గారు పక్కన నుండి చెప్పి చేయిస్తారు అనమాట. చాలా బాగుంటుంది. సేమ్ అమ్మవారికి ఇలాగే చేస్తామండి అన్నీ. ఇలా పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు అన్నీ వేస్తారు అమ్మవారికి, మన చేత వేయిస్తారు. టికెట్ తీసుకుంటే దర్శనం అయితే మామూలుగా ముట్టుకోవచ్చు. అప్పుడైనా సరే అమ్మవారిని కొబ్బరికాయ కొట్టుకుని అమ్మవారిని ముట్టుకుని దండం పెట్టుకుని వచ్చేస్తాము. అభిషేకానికి అయితే మాత్రం అమ్మవారిని ఇలా చేయిస్తారు. అసలు వైజాగ్లో ఎవరైనా సరే చిన్న ముక్కు పుడక కొనుక్కున్నా సరే అమ్మవారి దగ్గర పెట్టుకుని బంగారం అప్పుడు వేసుకుంటారు. వాళ్ళందరికీ అంత నమ్మకము. అమ్మవారు చూపించకుండా ఎవరు వేసుకోరు. చాలామంది మాత్రం అమ్మవారి దగ్గరికి కట్టుకెళ్ళి అమ్మవారి దగ్గర చూపించి వేసుకుంటారు. మీరు దర్శనానికి వెళ్ళినప్పుడు చూస్తే చాలామంది అలా వస్తువులు తెచ్చుకుని పెడతా ఉంటారు అక్కడ. మనం అయితే చూస్తాము అమ్మవారి దర్శనానికి వెళ్తే. నేనైతే అమ్మవారిని ఇలాగా పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, పళ్ళు అన్నిటితో అయితే అమ్మవారిని ఇలా అభిషేకం చేసుకున్నానండి. ఈ అభిషేకం చేసుకుంటున్నంతసేపు నేను వైజాగ్లో చేసుకున్నదే గుర్తొస్తుంది నాకు. అలా భావించి నేను అక్కడే ఉండి నీకు చేస్తున్నానమ్మా అనుకుని భావించుకునే చేస్తాను. మనకు అలా చేసుకుంటుంటే చాలా ఆనందంగా ఉంటుంది. మనం ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో అస్సలు వెళ్ళలేమంటే అస్సలు ఖాళీ ఉండదు, గుడి కూడా చాలా రద్దీగా ఉంటుంది. వెళ్ళాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ మనం వెళ్ళాలి. వెళ్ళలేము అనుకున్నప్పుడు మనం ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారిని అయితే వాటర్తో శుద్ధి చేసి బొట్టు పెట్టి అమ్మవారిని అయితే ఇలాగా ప్రతిష్ఠించుకున్నాను. ఇక్కడ పెట్టుకుని అప్పుడు అమ్మవారికి పసుపు కుంకుమ అక్షంతలతో అయితే పూజ చేసుకుంటున్నాను. పసుపు కుంకుమ అక్షంతలతో అమ్మవారికి పూజ చేసుకుని విరజాజులు తెచ్చుకున్నానండి. విరజాజులు తెచ్చుకున్నాను. గంధం అయితే ముంచి అక్కడ పెడుతున్నాను పువ్వుని. విరజాజులు అయితే తెచ్చుకుని అమ్మవారికి అయితే నూట ఎనిమిది అష్టోత్తర నామాలు అయితే చేసుకున్నానండి. లక్ష్మీ అష్టోత్తరాలే సేమ్ అలాగే ఉంటాయి. కొంచెం ఒక ఒక మంత్రం ఒకటి తేడా, అది మామూలుగా పద పదంలో వస్తుంది అంతే. మొత్తం లక్ష్మీ అష్టోత్తరం లాగానే ఉంటుంది.
ఈ అష్టోత్తరం పూజ అయిపోయిన తర్వాత అప్పుడైతే నేను అమ్మవారికి అయితే ప్రసాదం అవన్నీ పెట్టుకున్నానండి. ఇదిగోండి, పువ్వులతో అష్టోత్తరం విరజాజులతో చేసుకున్నాను. మనం గ్రీన్ కలర్ చీర కట్టుకుంటే మంచిది, ఎందుకంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి గ్రీన్ కలర్ వేసుకుంటే బాగుంటుంది. మీకు లేదనుకోండి అలాగని ఏమనుకోకలేదు, ఏ రంగు ఉన్నా పర్వాలేదు. బ్లాక్ నీలం కాకుండా ఏ రంగు అయినా వేసుకుని పూజ చేసుకోవచ్చు. ఇదిగోండి, క్షీరాన్నం వండాను కదా, దాని మీద బెల్లం ముక్క పెట్టుకున్నాను. విడిగైనా పెట్టుకోవచ్చు కానీ క్షీరాన్నం మీద పెట్టాను. పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టానండి. కొబ్బరికాయ కొట్టి జామకాయ కూడా నైవేద్యం పెట్టాను. పెట్టి తాంబూలం అయితే అమ్మవారికి ఇలాగ ఇచ్చుకున్నానండి. తాంబూలం మీ దగ్గర ఉంటే ఇవ్వచ్చు, జాకెట్ ముక్క లేదంటే అరటిపళ్ళు తమలపాకులు పెట్టైనా పూజ చేసుకోవచ్చు. జామకాయ కూడా పెట్టి నైవేద్యం పెట్టాను అమ్మవారికి. వస్త్రం అంటారు కదా అమ్మవారికి, ఇది కూడా సమర్పించుకున్నానండి. రెండు చెయ్యాలండి, ఒకటి ఇలాగా ఇంకోటి రౌండ్గా చేస్తారు, ఒకటి కాదు రెండు చేసి పెట్టాలి. ఇలా అమ్మవారికి అయితే వస్త్రం చేసి పంచహారతి అయితే ఇచ్చుకున్నానండి. తర్వాత కర్పూర హారతి ఇచ్చాను. మీరు పూజ ఎలా చేసుకున్నారు అన్నది కాకుండా మీరు బయట ముగ్గులు నిండుగా వేసుకోండి. అమ్మవారికి బయట ముగ్గులు ఇష్టం. ముగ్గులు నిండుగా వేసుకొని పూజా మందిరంలో పూజ చేసుకోండి. ఇల్లు నీట్గా ఉంచుకోండి. ఆ రోజు పిల్లల్ని ఎలాగైనా సరే కోపం వస్తుంది మనకి, ఏదో ఒకటి అంటాం, కానీ ఆ రోజు పిల్లల్ని ఏమీ అనకుండా గొడవ పెట్టుకోకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే అమ్మవారి పూజ కొంచెం కష్టంగానే ఉంటుంది, అమ్మవారు పరీక్షిస్తుంది ఏమో కానీ మనము ఏంటంటే తినేటప్పుడు నెయ్యి నూనె వస్తువులు లేకుండా ఉండటం కొంచెం నిష్టే కదండి. అది కూడా అమ్మవారికి నెయ్యితోటే దీపారాధన చేయటం అది కూడా కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. నువ్వుల నూనె ఏ కొబ్బరి నూనె అయితే బాగుంటుంది కానీ ఆవు నెయ్యి అయితే మాకు కష్టం అంటారు. కాకపోతే మనకు ఉన్నంతలోని కొద్దిగా ఆవు నెయ్యి వేసి తర్వాత గేదె నెయ్యి ఏదైనా కలుపుకునైనా చేయొచ్చు. మరి మా దగ్గర లేదు అనుకుంటే కనుక ఒక డ్రాప్ అయినా ఆవు నెయ్యి వేయాలండి. అప్పుడు అది మొత్తం ఆవు నెయ్యితో సమానం అవుతుందంట. అలాగైనా చేసుకోవచ్చు. ఎంత కష్టమైనా మనం ఎలాగ చేసుకున్నాం అనుకోండి, కొద్ది నిష్టగా చేసుకుంటే అమ్మవారు తొందరగా కరుణిస్తారు. ముగ్గులా వేసుకున్నానండి ఎర్రమన్నుతోటి అలికి అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అనేసి పాదాలు వేసి కలగపూలు వేసుకున్నాను. అమ్మవారికి కలగపూలు ఇష్టం కదా, వేసుకుని అయితే పూజలా చేసుకున్నానండి. మీకు నాలుగు వారాలు కుదిరితే నాలుగు వారాలు, ఐదు వారాలు కుదిరితే ఐదు వారాలు కూడా చేసుకోండి. ఒకవేళ డే ఏదన్నా డేట్ అడ్డొచ్చితే కనుక ఆ వారం వదిలేసి నెక్స్ట్ వారం చేసుకోండి. ఇప్పుడు ఐదు వారాల్లో ఏదో ఒక వారం అడ్డొచ్చింది అనుకోండి, నాలుగు వారాలే కుదిరితే నాలుగు వారాలే.